పాముకి పట్టిన విషం, పాముకి తొండాల విషం, కానీ ఈ ధర్మరాజుకి నిలువల్ల విషమే.
My dear son, ఎలా ఉంది నీ కాలేజీ లైఫ్?
Fine daddy.
ఓ, అప్పుడే బంధులు స్ట్రైక్లు మొదలు పెట్టారన్నమాట.
అంటే మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు డాడీ.
చూడు ఉపేంద్ర, ఇప్పుడు మన దేశ పరిస్థితి పడగ విప్పిన విష సర్పంలో బుసలు కొడుతుంది. ఇప్పుడే మన మెదడుకు సరైన పదును పెట్టాలి. అర్థమైందా?
అర్థమైంది డాడీ. అసలు మీరేం మాట్లాడుతున్నారు డాడీ?
సరే, వివరంగా చెప్తా విను. ప్రత్యేక రాష్ట్రం కావాలని కొందరు, కాదు అని సమైక్య రాష్ట్రం కావాలని మరొకరు, ఎవరికి వారే ఉద్యమాలు చేస్తూ ఈ దేశాన్ని శవాల గుట్టలుగా మారుస్తున్నారు.
ఓకే డాడీ, మీరేం చెప్పారు నాకు అర్థమైంది. వాడు ఎవడైనా సరే ఈ ధర్మరాజు రోజుకి ఉపేంద్ర దోలికి వాడు ఎంతటి వాడైనా కానీ, వాడి కృష్ణుడైనా దేవుడైనా సరే, వాడి పేగులు తీసి వాడి వృద్ధ మీద వాయించి అక్కడ దాకెందుకు నా మా కరు సైకిల్తో ఏ నా కొడుకైనా మాట్లాడితే ఉచ్చబావించి నది రోడ్లు వేలాడదీసి తోలుగెత్తి తోలాడిస్తా.
ఓకే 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 ఉపేంద్ర, చూడు ఉపేంద్ర, నేను చెప్పేది పూర్తిగా విను. మీ కాలేజీ స్టూడెంట్స్ అంతా కలిసి స్ట్రైక్ చేయించండి, బస్సులు తగలబెట్టండి, వ్యాపారస్తుల్ని దోచుకోండి, షాపుల్ని లూటీ చేయండి. ప్రతిపక్షాలు యువపక్షాలు ఈ ముఖ్యమంత్రి వద్దు అని రాజీనామా చేయిస్తారు. అప్పుడు ఈ ధర్మరాజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు.
డాడీ, సీఎంకు వెళ్ళిపోట తప్పు.
తప్పు చేసింది సీఎం గారా? ఏ ఉపేంద్ర, నేనొక ప్రవీణినని, నీతి లేని రాజకీయ నాయకుడినని నెల రోజులు నన్ను రాజీనామా చేయించారు రా. అందుకే అందుకే ఆ సీఎం సీటుగాడికి ఎదురు పెట్టాను. చెప్పింది చెయ్యి, వెళ్ళవు.
డాడీ ఒక్కడు చెప్తా ఇను, భూమి గుండ్రంగా తిరుగుతుంది, పాలవాడు వచ్చి పాలు పోస్తాడు. టీవీలో బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. ఏ ధర్మరాజు చేతిలో ఉచ్చగోచబడ్డ మర్డర్ అయినా కానీ సీఎం మరుసటి రోజు పిఎం పేపర్లో వస్తుంది. నువ్వు కావాల్సిన సీఎం కాదు డాడీ, పిఎం అవుతావు.
ఓకే ఓకే ఓకే, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా.
ఓకే.